ఇక్కడ రైతులు ఉన్నారు, ఇంతకు మించిన భూమి లేని పేదలు ఉన్నారు, అన్ని సామాజిక తరగతుల వారు ఉన్నారు. కాబట్టి అందరి గురించి తప్పనిసరిగా ప్రతి అంశం మీద కమిషనర్ గారు అలాగే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇందులో ఒకటే చెప్తున్నా, కార్మికులకు సంబంధించిన ఎమ్మెల్యే గారు చెప్పారు, ఈ నెల ఇవాళ 24వ తారీఖు ఉంటే పారిశుధ్య కార్మికులకి ఇప్పటి వరకు జీతం ఇవ్వాల. సచివాలయంలో వాళ్ళకి జీతం కింద నెల జీతం ఇప్పుడు దాకా ఇవ్వాలా. పోనీ పేయింగ్ కెపాసిటీ ఉన్న వాళ్ళు వదిలేయండి, పోనీ మిగతా వాళ్ళకి ఇప్పించండి. బీసీలు పేదవాళ్ళు పోనీ పేదవాళ్ళకి ఇప్పించండి, మిగతా వాళ్ళ సంగతి నేను అంటలా. పేయింగ్ కెపాసిటీ లేనటువంటి బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి వాళ్ళకి అదందరూ కూడా ఇప్పించే ప్రకారం చేయాలని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తూ, చివరి ఒకటండి ఎమ్మెల్యే గారు ఒక్క విషయం, ప్రపంచ బ్యాంకు ఒప్పందం జరిగింది, సంతోషం, బాగా జరుగుతుంది. ప్రపంచ బ్యాంకు ఒప్పందంలో ఏమి చేశారో ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా ఆ కాపీలను అందజేస్తే దాంట్లో నష్టదాయకమైన ఉంటే ముందుకు అడగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని పారదర్శకంగా అందరికీ ఇప్పించాలని మీ ద్వారా కోరుతున్నాం. రాజధాని రైతు భూములు ఇచ్చిన రైతులే కాదు, అందులో ఉన్నటువంటి కూలీలు, పేదలు, అన్ని తరగతుల ప్రజానీకానికి న్యాయం జరగాలి. కానీ అనేక సార్లు సమస్యలు తీసుకున్నారు కానీ పరిష్కారం మాత్రం జరగట్లేదు. ప్రత్యేకించి ఉన్నటువంటి కూలీ కార్మికులకి ఇప్పటికీ వేతనాలు కూడా ఇవ్వలేదు. అలాగే అన్ని చోట్ల 21,000 రూపాయలు పారిశుధ్య కార్మికులకి ఇస్తూ ఇక్కడ 12,000 రూపాయలు జీతం ఇస్తున్నారు. కార్మికుల ఆప్కాసులో కలపలేదు. ఇంకోవైపున భూమి లేని పేదలకి 4,000 మందికి పెన్షన్లు రద్దు చేశారు కార్మికులకి, దాన్ని పునరుద్ధరించాలి. దళితులు, ఎస్ఐ రైతుల సమస్యలు ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి. గృహ నిర్మాణాన్ని చేపట్టడం లేదు. దానికి తోడు ఇచ్చిన హామీలు ల్యాండ్ పూలింగ్ చట్టంలో ఇచ్చినటువంటివి అనేకం ఉన్నాయి, వాటిల్ని నెరవేర్చట్లేదు. అందుకే సిఆర్డిఏ ప్రభుత్వం మరి ఇచ్చిన హామీలు నెరవేర్చడం ఈరోజు బాధ్యత. దానికి తోడు కేంద్ర ప్రభుత్వ సంస్థల కార్యాలయాలు ఇంతవరకు ప్రారంభం కాలేదు, నిర్మాణమే చేపట్టలేదు. మరి ఇవాళ దానికి తోడు ప్రపంచ బ్యాంక్తో ఒప్పందాలు చేసుకున్నారు. ఆ ఒప్పందాల్లో ఏం చేసుకున్నారో ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ రాజధాని ప్రజలకి పారదర్శకంగా ఇంతవరకు విడుదల చేయట్లేదు. మరి వీటి మీద సిఆర్డీఏ కమిషనర్ గారికి, అధికారులకు తెలియజేశాం. రాబోయే కాలం వాళ్ళు స్పందించకపోతే కనుక ప్రజల తరపున ఉద్యమాలు చేపట్టడానికి కూడా సిద్ధమవుతాం.